The Angel Organics donkey milks తో సోప్స్ చేస్తాము. అన్ని organic hand made soaps are available. They are anti aging and wrinkle free soaps. Different flavours లో కూడా దొరుకుతాయి. Cash on delivery is also available.
Jaganmohan Reddy గారు ఎన్నికలకు సంబంధించి ఏ రకంగా ముందుకు వెళ్ళాలి, రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో ప్రతిపక్షాలు అన్నీ కూడా కలిపి ఎన్ని కుట్రలు పన్నుతాయి, అమ్మా అక్కడ మాట్లాడకండి, అవన్నీ కూడా ఏ రకంగా మనం దాటుకుంటూ ముందుకు వెళ్ళాలి అనేటువంటి దాని మీద ఒక దశ నిర్దేశం చేయడం కోసం ఈ నెల 27వ తారీఖున శనివారం నాడు భీమిలీలో ఒక బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నాం. ఈ బహిరంగ సభ పూర్తిగా క్యాడర్తో కూడినటువంటి సభ, ఓన్లీ క్యాడర్ మాత్రమే. 3,50,000 మందితో చేయాలి అనేటువంటిది పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం. మన ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి 3 జిల్లాలు శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, ఈ 3 జిల్లాలకి సంబంధించినటువంటి సభ ఇది. సుమారుగా 37 నియోజకవర్గాలు వస్తాయి. అంటే తక్కువలో తక్కువ నియోజకవర్గానికి 10,000 మంది, నియోజకవర్గానికి 10,000 మంది ఓన్లీ క్యాడర్. మళ్ళీ ఇందులో మనం డ్వాక్రా మహిళల్ని, ఈ వర్క్లు ఎక్కడైనా ఉంటే ఎన్ఆర్ఈజిఎస్ లేబర్ని, ఇట్లా కాకుండా మన పార్టీ కోసం మనం కష్టపడి పనిచేసేటువంటి కార్యకర్తలు, పార్టీ పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు. ప్రతి సచివాలయానికి కూడా తక్కువలో తక్కువ మనకి 20 మంది వాలంటీర్స్ ఉన్నారు. వాలంటీర్స్ ఉన్నారు కదా అని వాలంటీర్స్ని తీసుకొచ్చే కార్యక్రమం కాదు. నేను ఎందుకు చెప్పానంటే ఒక్కొక్క వాలంటీర్కి ముగ్గురు గృహసారథులు వేసుకున్నాం మనం. ఒక్కొక్క వాలంటీర్కి ముగ్గురు గృహసారథులు వేసుకున్నాం. సో ముగ్గురు ఇంటూ 20 వేసుకున్న 60 మంది గృహసారథులు ఉన్నారు. పార్టీ పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు, మనకు సచివాలయం కన్వీనర్స్ ఉన్నారు. ఇంకా పార్టీలో యాక్టివ్గా పనిచేసేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ మీటింగ్లో పాల్గొనేటట్టు మనం చేయాలి. ఇక్కడ ప్రతి ఒక్కరిని యాక్టివేట్ చేయాలి. కొంతమంది కొంచెం స్తబ్దతగా